సో హాయ్ గైస్, నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి. ఈ వీడియో వెనుక మెయిన్ రీజన్ ఏంటంటే మా వాట్సాప్ గ్రూప్లో ఫ్రాన్స్ తెలుగు స్టూడెంట్స్లో చాలా క్వశ్చన్స్ రేజ్ అయినాయి రిగార్డింగ్ అబౌట్ లోన్ ప్రాసెస్ ఏంటి, ఇంట్రెస్ట్ ఏంటి, ఇన్సూరెన్స్ గురించి ఏంటి, అసలు ఏం చేయాలి, శాంక్షన్ లెటర్ అయినాక ఏం చేయాలి, అసలు డిస్బర్స్మెంట్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చాలా క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి. సో ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకున్నాం, బట్ అన్ఫార్చునేట్లీ నాకు కొంచెం బాస్టిల్ డే ఇక్కడ బాగా సెలబ్రేషన్స్ బయట తిరగడం వల్ల లైక్ ఆ టైంలో వెదర్ కొంచెం డిఫరెంట్ అయింది. నాకు వెదర్ చేంజ్ అయితే మాత్రం అంతే సంగతులు, కోల్డ్ అయింది. సో కోల్డ్ ఫీవర్ వల్ల ఈ 4-5 డేస్ కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉండే. ఇప్పుడే కోలుకున్నాను. కోలుకున్నాక ఎమ్మటే వీడియో చేయాలి, అసలు మనం ప్రాపర్గా అసలు చాలా కొంతమందికి ఇబ్బంది పడుతున్నారు అనే కాన్సెప్ట్తోని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎంత కొంతవరకైనా మీకు నా నాలెడ్జ్ చెప్తున్నాను ఇక్కడ. సో ఎలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు, నా ఎక్స్పీరియన్స్ నేను ఏం చేశాను ఏంటి అనేది, నేను చేసే టైంలో లైక్ ఎడ్యుకేషన్ లోన్ అప్లై చేసేటప్పుడు నేను ఏమేం తెలుసుకున్నాను ఏంటి, నేను ఎలా అసలు కన్వే చేశాను, అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను లాస్ట్కి ఎక్స్పీరియన్స్ చెప్తాను మొత్తం. ప్రజెంట్ అయితే ప్రాసెస్ ఎలా చేశాను ఏంటి ఎలా ఉంటుంది అనేది నేను కంప్లీట్ చెప్తాను. సో హోప్ మీకు ఈ వీడియో అనేది నచ్చుతుంది అండ్ మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనే కాన్సెప్ట్తోని ఈ వీడియో చేస్తున్నాను. సో దేశం దాటుతున్నామంటే మనకి ఫైనాన్షియల్గా చాలా గట్టిగా ఉండాలి కాబట్టి కొందరు స్టూడెంట్స్ సెల్ఫ్ లైక్ వాళ్ళ సెల్ఫ్ అమౌంట్ పెట్టుకొని వెళ్తారు, లైక్ వాళ్ళ పేరెంట్స్ సేవింగ్స్ అవి ఇవి పెట్టుకొని వస్తారు. కొంతమంది ఏంటంటే ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకోవడం అలా ఇలా చేయడం వస్తారు. సో ఇప్పుడు మెయిన్గా ఏంటి అంటే ఎడ్యుకేషన్ లోన్ ఎలా ఉంటుంది అంటే మెయిన్గా ఫస్ట్ నువ్వు ఎప్పుడైతే అప్లికేషన్ స్టార్ట్ చేస్తావో మన ఇండియాలో అయితే మనం జ్ఞాన్ధన్ అనేది ఒకటి ఉంటుంది వెబ్సైట్, అండ్ మనం అదర్గా ఎవరైనా తెలిసిన వాళ్ళ త్రూ వాళ్ళ త్రూ వీళ్ళ త్రూ వెళ్తాము. సో అది సెకండరీ అన్నట్టు. సో ఇలా రకరకాలుగా ఎడ్యుకేషన్ లోన్స్ ఉంటాయి. సో దానికంటే ముందు సో బ్యాంకింగ్స్ అంటే ఎలా ఉంటాయని నేను ముందు చెప్తాను. ఫస్ట్ మనకి Private banks ఉంటాయి, ఎన్బిఎఫ్సి బ్యాంక్స్ ఉంటాయి. సో Private banks అంటే మన SBI, HDFC, ICI like ICICI sorry Axis bank, ఇలా రకరకాలుగా Private banks ఉంటాయి. సో ఇప్పుడు ఇంకోటి ఎన్బిఎఫ్సి అంటే ఏంటంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీ అన్నట్టు. సో ఈ ఎన్బిఎఫ్సి అంటే లైక్ హెచ్డిఎఫ్సి క్రెడిలా, అవాన్స్, ఆక్సిలో, ఇన్క్రెడ్, టాటా క్యాపిటల్ రకరకాలుగా ఉంటాయి. సో ఇవి అన్నీ అనేవి ఏంటి అంటే బ్యాంకింగ్ కిందకి. బట్ Private banks ఏంటి లైక్ ఎన్బిఎఫ్సికి డిఫరెన్స్ ఏంటి అంటే వీళ్ళు సేవింగ్స్, డిపాజిట్స్, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవి అన్నీ ఉంటాయి. సో ఇక్కడ మాత్రం అలాంటివి ఉండవు. వీళ్ళు ఫైనాన్షియల్గా మనకి లోన్స్ ఇవ్వడం అవి ఇవి చేస్తారు, ఓన్లీ ఇవ్వడం రికవర్ చేయడం, ఇలాంటి ప్రాసెస్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంటాయి ఇది అన్నట్టు. So private bankings and NBFC banking. So ఇప్పుడు కమింగ్ టు ఒక స్టూడెంట్ ఉన్నాడు. స్టూడెంట్ వచ్చి ప్రైవేట్ బ్యాంకింగ్ సెలెక్ట్ చేసుకోవాలా, ఎన్బిఎఫ్సి బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవాలా అనే కన్ఫ్యూజన్లో ఉంటాడు ఎవరైనా సరే. సో ఆ స్టూడెంట్ ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ ప్రైవేట్ బ్యాంకింగ్ ప్రిఫర్ చేయి, ఎందుకంటే వాళ్ళ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళకి ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళకి ఏంటి అంటే ఆర్బీఐ గైడ్ లైన్స్, ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మనం మాట్లాడుకోవచ్చు, రెక్టిఫై చేసుకోవచ్చు, ఇవి ఉంటాయి. సో ప్రైవేట్ బ్యాంకింగ్ సైడ్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక ఫస్ట్ ఎస్బీఐని కనెక్ట్ అయ్యాడు. కనెక్ట్ చేసిన తర్వాత అప్లికేషన్ అవంతా ప్రాసెస్ చేశాడు. ఓకే, ఇప్పుడు ప్రైవేట్ బ్యాంకింగ్ దగ్గరికి వెళ్ళాక సో అంతా చెక్ చేసినాక సర్లే అనుకొని ఆ స్టూడెంట్ ఏం చేశాడు, మళ్ళీ ఎన్బిఎఫ్సి దగ్గరికి వెళ్ళాడు. ఎన్బిఎఫ్సిలో కూడా హెచ్డిఎఫ్సి క్రెడిట్లో, అవాన్స్, ఆక్సిలో, ఇన్క్రెడ్ ఇవన్నీ ఉన్నాయి. సో అవి కూడా మొత్తం ఏంటి, ప్రైవేట్ బ్యాంకింగ్ కవర్ చేశాడు, ఎన్బిఎఫ్సి బ్యాంక్ కవర్ చేశాడు. ఎవరు, ఒక స్టూడెంట్ అబ్రాడ్ వెళ్ళనీక ఎడ్యుకేషన్ లోన్ పర్పస్ కోసం అని. వీళ్ళందరితోని మాట్లాడిన తర్వాత అతనికి తెలిసిన విషయం ఏంటి అంటే ఎడ్యుకేషన్ లోన్ అనేది రెండు రకాలుగా ఉంటాయి. అదేంటి, collateral and non collateral. So collateral అంటే ఏంటి, నాన్ కొలాటరల్ అంటే ఏంటి? ఫస్ట్ కొలాటరల్ ఏంటి అంటే అది మీ property documents like land, house ఇవన్నీ డాక్యుమెంట్స్ పెట్టుకొని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం తగ్గియనిక కంపేర్ టు నాన్ కొలాటరల్గా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది కాబట్టి సో అవి పెట్టుకొని మీకు లోన్స్ అప్రూవ్ చేయడం అన్నట్టు. Okay, and compare to non collateral ఏంటి అంటే నాన్ కొలాటరల్ మీకు ఇలాంటి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఏవి పెట్టకుండా మిమ్మల్ని నమ్మి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం పెంచి వాళ్ళు నాన్ కొలాటరల్ అని పేరు పెట్టి నీకు లోన్ ఇవ్వడం అన్నట్టు. సో ఇది ఆ స్టూడెంట్కి అర్థమైంది. సో అతను ఏం చేశాడు, ఫస్ట్ అనుకున్నాం. ఇప్పుడు ఆ ఒక స్టూడెంట్ ఏమైంది, సరే నా దగ్గర కొలాటరల్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించాలి, మా ఫాదర్కి బర్డెన్ అవ్వకూడదు, మా పేరెంట్స్కి బర్డెన్ అవ్వకూడదు అని కొలాటరల్ సైడ్ వెళ్ళిపోయాడు. ప్రాపర్టీస్ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టాడు, అన్నీ చేశాడు, అది చేశాడు. ఇంకో స్టూడెంట్ ఏం చేశాడు, అతని దగ్గర డాక్యుమెంట్స్ లేవు, ఏమీ లేవు. సో నా దగ్గర ఏ డాక్యుమెంట్స్, ల్యాండ్ డాక్యుమెంట్స్ లేవు, సరే ఏం చేస్తామని నాన్ కొలాటరల్ ఎన్బిఎఫ్సి సైడ్ వెళ్ళిపోయాడు. సో ఇతను ఒక స్టూడెంట్ వన్, నేను పేరు పెడతాను స్టూడెంట్ 1 అండ్ స్టూడెంట్ 2 అని. స్టూడెంట్ 1 ఏం చేశాడు, ప్రైవేట్ సైడ్ వెళ్ళిపోయాడు. స్టూడెంట్ 2 ఏం చేశాడు, నాన్ ఎన్బిఎఫ్సి సైడ్ వెళ్ళిపోయాడు. ఇద్దరికి సేమ్ ప్రాసెస్ జరుగుతుంది. ఫస్ట్ ఏంటి, అప్లై చేస్తాడు. చేసిన తర్వాత సిబిల్ స్కోర్ చెక్ చేస్తాడు. ఫాదర్ ఏమన్నా లైక్ ఇంతకుముందుకు ఏమన్నా లోన్స్ ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా, కో అప్లికెంట్ మన ఫాదర్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, what ever it, వాళ్ళ సిబిల్ స్కోర్ ఏంటి, బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా వాళ్ళు లేట్ డ్యూ చేస్తారా, అసలు ఒక లోన్ ఏమైనా ఉన్నాయా అది అని. ఒకవేళ మీకు బ్యాక్గ్రౌండ్లో ఒక లోన్ ఉండి అది correct payment time to time కడితే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళే పిలిచి మరి నీకు అన్ని డాక్యుమెంట్స్ అన్నీ ఈజీగా చేసేస్తారు. ఒక్కవేళ ఇన్ కేసు మీరు పేమెంట్ డ్యూలు చేయడం ఒక 1 or 2 years మాత్రం కొంచెం వాళ్ళతో మనం కన్విన్స్ అవ్వాలి. సో వాళ్ళు కొంచెం ఏం చేస్తారంటే ఇంత సందు దొరికినా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇట్లా పెరిగిపోతుంది అన్నమాట. సో అలా అన్నట్టు అలా ఉంటాయి అన్నమాట. ఎవరికైనా స్టూడెంట్ 1 అవ్వచ్చు, ఆ స్టూడెంట్ అయినా ప్రైవేట్ బ్యాంకింగ్స్, NBFC banking, అది ఏ రకమైనా సరే మీకు బ్యాక్గ్రౌండ్లో లోన్స్ ఏమైనా ఉంటే అవి కొంచెం టైం టు టైం కట్టేయండి, అయిపోతుంది. సో అలాంటివి ఏం లేదు. మెయిన్గా చెక్ చేసేది సిబిల్ స్కోర్. ఆ సిబిల్ స్కోర్ మీదనే నీ లోన్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ స్టూడెంట్ వన్కి స్టూడెంట్ టూ వాళ్ళ కో అప్లికెంట్ ఎవరైతే పేరెంట్స్ పెట్టారో వాళ్ళకి సిబిల్ స్కోర్ చెక్ చేశారు. ఓకే, if in case అంత సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. If in case వాళ్ళ పేరెంట్స్వి సిబిల్ స్కోర్ లో ఉందనుకో, ఏం చేస్తారంటే ప్రైవేట్ బ్యాంకింగ్స్ అయితే అది వరస్ట్గా వాళ్ళు డైరెక్ట్ రిజెక్ట్ అనే కొడతారు. బట్ NBFC side ఏం చేస్తారు తెలుసా, బ్యాకప్లో మనీ తీసుకుంటారు. సిబిల్ స్కోర్ పెంచాలి అనేది బ్యాకప్లో మనీ తీసుకుంటారు. ఐదర్ నాకు ప్రైవేట్ బ్యాంకింగ్లో కూడా చేయొచ్చేమో, బట్ నేను పర్ఫెక్ట్గా నాకు తెలియదు ఆ ప్రైవేట్ బ్యాంకింగ్స్ అంటే నాకు కొంచెం నమ్మకం ఉంటుంది. లైక్ SBI, HDFC, ICICI, Axis అంటే కొంచెం నమ్మకం ఉంటుంది. వాళ్ళు ఒక ప్రాసెస్ త్రూ వెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది ఏమైనా చిన్న ఇల్లీగల్గా జరిగినా స్మాష్. కానీ ఇక్కడ NBFCలో సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా వీళ్ళు అమౌంట్ లైక్ బ్యాకప్లో అమౌంట్ తీసుకొని సిబిల్ స్కోర్ పెంచి నీకు లోన్ శాంక్షన్ అయిపోతుంది వెళ్ళిపో అని చెప్తారు. అలా ఉంటుంది అనమాట NBFC అనేది. సో NBFCలో అలాంటి ప్రాసెస్ జరుగుతుంది. నీ సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా ఒకవేళ నీ పేమెంట్స్ ఏమైనా డ్యూస్ బ్యాకప్లో ఏమున్నా కానీ NBFCలో జరుగుతుంది. సో ప్రైవేట్ బ్యాంక్స్లో జరుగుతుందో జరగదో తెలియదు, బట్ అది క్వశ్చన్ మార్క్ నాకు. ఓకే, ఇది సంబంధం లేదు. ఎందుకంటే most of the students NBFC side HDFC Credila, Avanse, Auxilo, InCred, Tata Capital ఇవన్నీ NBFC కిందకి వెళ్తారు. మోస్ట్ ఆఫ్ the students అదే చూస్ చేసుకోరు కాబట్టి దాని సైడ్ వెళ్ళిపోతారు కాబట్టి చెప్తున్నా. ఓకే, ఇప్పుడు అలా ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది, అప్లికేషన్ వేశారు, ఇప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ అడిగారో ఒక ఈ స్టూడెంట్ అనే అతను పంపాడు, అన్నీ అయిపోయినాయి. లాస్ట్కి శాంక్షన్ లెటర్ వచ్చింది చేతికి. ఎలా వచ్చింది శాంక్షన్ లెటర్ అంటే, ఎవరైతే లోన్ అప్రూవ్ అవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఒక స్టూడెంట్కి 40 lakhs loan approve అయిందంటే అతను 1% ప్లస్ GST కట్టాలి. అప్పుడు కడితే కానీ అతనికి శాంక్షన్ లెటర్ అప్రూవ్ చేయరు NBFCలో. సేమ్ ఇక్కడ కూడా అంతే, ప్రైవేట్ బ్యాంకింగ్స్లో కూడా నువ్వు 1% ప్రాసెసింగ్ ఫీ కట్టాలి ఎక్కడైనా సరే. ఓకే, సో అది మెయిన్గా కట్టాల్సిందే. సో నీ లోన్ అయితే ఎంత అప్రూవ్ అవుతుందో అంత 1% కట్టాలన్నమాట. ఓకే, ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ సెకండ్ వచ్చేసి insurance, travel insurance, health insurance. ఈ రెండు అనేది ఏ లోన్, ఈ టూ ఇన్సూరెన్స్ లేకుండా ఏ లోన్ అప్రూవ్ అవ్వదు. లైక్ అప్రూవ్ అంటే ఇన్ the sense sanction ఇయ్యరు, డిస్బర్స్మెంట్ ఇయ్యరు, అసలు ఏది కానివ్వరు. ఎందుకంటే వాళ్ళ RBI guide lines ప్రకారం అవి ఇవి అని ఉంటాయి, చాలా ఉంటాయి. సో మ్యాండేటరీ, ఎవరైతే ఫారెన్కి వెళ్ళిపోతున్నారో వాళ్ళకి మాత్రం లోన్ మీద ఏదైనా జరగనని జరిగింది అనుకో స్టూడెంట్కి ఫారెన్లో, ఇవి రెండు కవర్ చేయనిక, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అండ్ ట్రావెల్ ఇన్సూరెన్స్ అనేది, ఈ రెండు మ్యాక్సిమం కంపల్సరీ లోన్లో కవర్ అయిపోతుంది. లైక్ దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు 2 lakhs 3 lakhs తీసుకుంటారు. అది నెగోషియబుల్, అంటే మనం ఆఫీసర్తో మాట్లాడుకోవాలి, అరే తక్కువ చేయండి మాకు ఇట్లా ఇది ఇది అని ఏదో ఒకటి చేసి చెప్పి వాళ్ళకి తక్కువ చేయమని చెప్పాలి. 2 lakhs అన్న కాడ 1,50,000 తీసుకోండి, 1,20,000 అలా తీసుకోని నెగోషియేట్ చేసుకుంటే సరిపోతుంది. అది బెస్ట్ కదా మీకు ఇంకా. సో అది కొంచెం మీరే పర్సనల్గా మీరు రిక్వెస్ట్ చేసుకోండి, అది బెస్ట్ అన్నట్టు. ఏదుంటే మీ ప్రయత్నం అది అంత, ఓకేనా. ఇది health insurance and travel insurance దగ్గర మీరు తక్కువ చేయమని చెప్పడం, ఓకే. అండ్ ఇప్పుడు ఇదంతా ఉంది. మరి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నేను స్టార్టింగ్లో చెప్పాల్సింది మర్చిపోయాను, sorry. So rate of interest ఏంటి? అప్లికేషన్ వేసావు, డాక్యుమెంట్స్ పంపావు, సిబిల్ స్కోర్ తక్కువ ఉంది అంటే పెంచావు, బ్యాకప్లో మనీ ఇచ్చి పెంచావు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటి? సో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటి అంటే వాడి ఇష్టం, వాడు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పేస్తాడు అనమాట, నీ పేరు మీద ఇంత ఉంది అని. సో అది కూడా మనం నెగోషియేట్ చేసుకోవచ్చు. సో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మనం నెగోషియేట్ చేసుకున్న తర్వాత నువ్వు ఇక ఓకే ఏం పరిస్థితి లేదు అంటే మాత్రం అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేయడం అనేది ఇది ఉంటుంది. సో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నువ్వు నెగోషియేట్ చేసుకోవచ్చు and life insurance and travel insurance కూడా నువ్వు నెగోషియబుల్ చేసుకోవచ్చు ఒక ఆఫీసర్ దగ్గర, ఓకేనా. ఇది పక్కన పెట్టండి. ఇదంతా అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ రావచ్చు, లైక్ ఏదేం చేయాలి ఏంది అనేది. సో గట్టిగా గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం కంపల్సరీ ఇన్సూరెన్సెస్ అని. సో ఇప్పుడు కమింగ్ టు సెకండ్ స్టెప్ ఏంటి అంటే విఎఫ్ఎస్ అనేది చాలా important, health insurance and travel insurance. ఇప్పుడు ఏంటి అంటే కొన్ని లోన్ వాళ్ళు ఏం చేస్తారంటే NBFC అవ్వచ్చు, బ్యాంకింగ్, ప్రైవేట్ బ్యాంకింగ్స్ కూడా కావచ్చు, వీళ్ళిద్దరు ఏం చేస్తారు అంటే లోన్కి ముందు అసలు డిస్బర్స్మెంట్, లైక్ డిస్బర్స్మెంట్కి ముందు ఓన్లీ శాంక్షన్ లెటర్ మాత్రమే రిలీజ్ చేస్తారు. హెల్త్ ఇన్సూరెన్స్, ట్రావెల్ ఇన్సూరెన్స్ అస్సలు రిలీజ్ చేయరు. అది ఎప్పుడు డిస్బర్స్మెంట్ అయ్యాక రిలీజ్ చేస్తారు హెల్త్ ఇన్సూరెన్స్, ట్రావెల్ ఇన్సూరెన్స్ అని. సో అప్పటి వరకు మనం ప్రూఫ్ చూపించాలి. మరి విఎఫ్ఎస్కి ప్రూఫ్ ఎలా? హెల్త్ ఇన్సూరెన్స్, ట్రావెల్ ఇన్సూరెన్స్ అని వీళ్ళు ఎలాగో రిలీజ్ చేయట్లేదు, డిస్బర్స్మెంట్ అయ్యేదాకా వీళ్ళు రిలీజ్ చేయరు. సో వీళ్ళు ఇప్పుడు మా పరిస్థితి ఏంది అంటే మాత్రం మీరు ఒక 5Kనో 6Kనో పెట్టి బయట కొనడం. So most of the students ఏం చేస్తున్నారంటే విఎఫ్ఎస్కి 20K, 10K, travel ఇన్సూరెన్స్కి, హెల్త్ ఇన్సూరెన్స్కి పెడుతున్నారు. అంత అవసరం లేదు, మీరు ఒక 5K 4K పెడితే సరిపోతుంది, అంతకు మించి ఏం లేదు. సో మీరు ఎక్కువ మనీ పెట్టి వేస్ట్ చేయకండి. హెల్త్ ఇన్సూరెన్స్, ట్రావెల్ ఇన్సూరెన్స్ కలిపి ఒక 5Kనో 6Kనో అవుతుంది. నాకైతే అంతే అయింది. మరి మీరు ఎంత పెట్టి పెడుతున్నారో నాకు తెలియట్లేదు. నేను మోస్ట్లీ మనీ తక్కువ చేయడం వల్లనే నేను చూశాను ఆల్మోస్ట్. సో మీరు బయట కొనేటప్పుడు ఈ ఇన్సూరెన్స్ విఎఫ్ఎస్ కోసం పెట్టండి. కొన్ని లోన్స్ ఏంటి, ఒకవేళ వాళ్ళు డిస్బర్స్మెంట్ కాకపోయినా మేము health insurance, travel insurance documents పంపిస్తే అది ఇంకా హ్యాపీ, మీకు ఇంకా హెల్ప్ అవుతుంది, మీకు ఒక 20K 30K ఇంకా సేఫ్ అయినట్టు. సో తీసేసుకోండి, అయిపోతుంది.
ఓకే, ఇది అన్నట్టు. అదంతా అయిపోయింది, శాంక్షన్ లెటర్ వచ్చేసింది, అంతా అయిపోయింది. సో ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే, స్టూడెంట్ ఎడ్యుకేషన్ కోసం బయటికి వెళ్తున్నాడు అంటే, లైక్ నువ్వు ఎప్పుడైతే ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నావు అనుకో, అందులో tuition fee, living charges, flight charges, shopping అన్ని A to Z include అవుతాయి. సో ఇవన్నీ నీ లోన్లోనే ఇంక్లూడ్ అవుతుంది. సో దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఓన్లీ ట్యూషన్ ఫీ నీ లోన్లో కవర్ అవుతుంది, లివింగ్ ఎక్స్పెన్సెస్ నువ్వు బయట నువ్వే తెచ్చుకోవాలనేది కొన్ని అంటున్నారంట లోన్స్లో. అలాంటిది ఏమి ఉండదు, అన్నీ కవర్ అవుతాయి లోన్స్లోనే. ఓకేనా? సో don't worry, దానికి ఏం ప్రాబ్లం, మీరు అడగవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు దానికి. అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు వీసా వచ్చింది, వీసా వచ్చినాక LOAN DISBURSEMENT ఏం చేసుకోవాలి, అసలు ఏం చేయాలి అసలు ప్రాసెస్ అంటే, LOAN DISBURSEMENT టైంలో వాళ్ళు మీకు ఒక డాక్యుమెంట్స్ పంపిస్తారు. ఒక సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ 30 పేపర్స్ ఏమో ఉంటుంది, కొన్ని 30, 40, ఇంకా లోన్ వాళ్ళది ఇష్టం అది. అవి ఏవైతే పంపిస్తారో పంపించిన తర్వాత సైన్ చేసిన తర్వాత వాళ్ళకి పంపిస్తే వాళ్ళ LOAN DISBURSEMENT ఎలా ఉంటుంది అంటే, ఎన్బిఎఫ్సిలో చెప్తా వినండి, ప్రైవేట్ బ్యాంకింగ్స్ నేను తర్వాత చెప్తా, ఎన్బిఎఫ్సిలో చెప్తా చూడండి. ఎన్బిఎఫ్సిలో ఏంటి అంటే LOAN DISBURSEMENT first నీకు హెచ్ఎస్బిసి అనే అకౌంట్లో వేస్తారనమాట. అది మీడియేటర్ లైక్ అన్నట్టుగా ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ అంతా అందులోనే జరుగుతుంది. నీ లోన్ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు హెచ్డిఎఫ్సి క్రెడిట్లో తీసుకున్నావు, వాళ్ళు ఏం చేస్తారు, నీకు హెచ్ఎస్బిసి అకౌంట్లో వేస్తారు. హెచ్ఎస్బిసి అకౌంట్ నుంచి నీకు మళ్ళీ ఎక్కడ మన పర్సనల్ అకౌంట్ ఆర్ ఎల్స్ మన ఫారెన్ అకౌంట్కు వేస్తారనమాట. అంతే, అంతకు మించి లేదు. మొత్తం అమౌంట్ నాకు ఫోరెక్స్ కార్డులో కూడా కావాలి అంటే ఫోరెక్స్ కార్డులో ఇస్తారు. Forex card is a international exchange card అన్నట్టు. అది మనం ఎక్కడ యూజ్ చేసినా, ఎయిర్పోర్ట్లో యూజ్ చేసినా, ఫారెన్లో ఎక్కడ యూజ్ చేసినా దానికి మనం లైక్ ఈజీగా ట్రాన్సాక్షన్ అయిపోతుంది అన్నట్టు. అందులో కూడా లోడ్ చేసుకోవాలి అనుకుంటే yes you can proceed. So అది మీ చాయిస్ అన్నట్టు. బట్ పర్సనల్గా నా చాయిస్ ఏంటి అంటే ఫోరెక్స్ కార్డులో ఎక్కువ అమౌంట్ పెట్టుకోకండి. ఎందుకంటే ఫోరెక్స్ కార్డులో 1 లక్ష పెట్టుకుని, లక్షనో ఒక 2 లక్షలు పెట్టుకుని, అది ఏంది temporary transaction. Like starting 2 months వచ్చాక ఇక్కడ ప్రాసెస్ ఉంటాయి, సోషల్ సెక్యూరిటీ నెంబర్ ఇంకా ఆఫ్ అని, అవి నీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ కాదు ఒక్కొక్కసారి తొందరగా. సో దానికి మళ్ళీ college like room rent pay చేయాల్సి ఉంటుంది, సివిక్ ఫీజు, వీసా వ్యాలిడేషన్, నీ లివింగ్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కవర్ చేయని కాబట్టి ఒక 2 lakhs మీరు ఫోరెక్స్ కార్డులో పెట్టుకోండి. మీకు అప్పుడు ఇబ్బంది అయితే ఆ 2 lakhsతో మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయ్యేంత వరకు మీరు అవి వాడండి. If in case మీకు ఇక్కడ ఫ్రాన్స్లో ప్యారిస్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయినాక మీ లోన్ అమౌంట్ అంతా అందులోనే వేయించుకోండి. మళ్ళీ అందులో వేయించుకున్నా ఏదో ఎంత ఉంటే అంత, 20 లక్షలు ఉంటే 20 లక్షలు, 30 లక్షలు ఉంటే 30 లక్షలు మీరు డిస్బర్స్మెంట్ చేసుకొని డైరెక్ట్ మన ఇంటర్నేషనల్ లైక్ ఫ్రాన్స్ మన బ్యాంక్ అకౌంట్లో వేసుకోకండి. జస్ట్ ఒక 10,000 యూరోస్ లోపే, 10,000 కూడా కాదు, 5,000 యూరోస్ వేయించుకోండి. అంటే 5 లక్షలు 6 లక్షలు వేయించుకోండి. అంతకు మించి మీరు ఎక్స్ట్రా ఒక్క రూపాయి వేయించుకోకండి. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కొంచెం మీరు 10,000 యూరోస్ ఎక్కువ పెంచుకోరంటే మాత్రం అకౌంట్ బ్లాక్ చేస్తారన్నమాట. సో కొంచెం జాగ్రత్త చూసుకోండి అది. సో ఇది నా పర్సనల్ చాయిస్, 4x card ఇట్లా ఇది అనేది, ఓకేనా. అది ఇప్పుడు డిస్బర్స్మెంట్లో HSBC అని చెప్పాను. అక్కడ నుంచి మరి ఎక్కడెక్కడ ట్రాన్సాక్షన్ అవుతాయని చెప్పాను. ఒకటి 4x card RS మన ఫ్రాన్స్ బ్యాంక్ అకౌంట్ కూడా ట్రాన్సాక్షన్ చేస్తారు ఈ HDFC క్రెడిట్లో వాళ్ళు అనేది. సో ఇప్పుడు ఏంటి మరి కొంత స్టూడెంట్స్ ఏంటి, మరి మా షాపింగ్కి మనీ కావాలి, నేను పర్సనల్గా ట్యూషన్ ఫీ పే చేశాను, లివింగ్ ఎక్స్పెన్స్ అకామిడేషన్ ఎంత మనీ చేశాను, మరి అవన్నీ అమౌంట్ నేను లైక్ ఇక్కడ ఫ్రాన్స్ వచ్చాకనే వాళ్ళ మా ఇండియాకి పంపాలా లేకపోతే ఎలా ఏంటి అనేది అంటారు. ఇక్కడ క్వశ్చన్ రైజ్ అయ్యేది ఏంటంటే ఈ NBFC వాళ్ళు ఏం చేస్తారంటే స్టార్టింగ్లో మీకు మేము ఏమి ఇవ్వము డిస్బర్స్మెంట్ వీసా వచ్చాక, ఇదంతా వీసా వచ్చాక డిస్బర్స్మెంట్ నీది HSBCలో అమౌంట్ ఉన్నంత వరకు ఉన్నాక మీకు ఓన్లీ మేము ఒక 2 lakhs 3 lakhs ఇస్తామమ్మా, మిగతా ఏమి ఇవ్వము ఇప్పుడు, ఇంకా మేము అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వము, తర్వాత మీకు అక్కడ వచ్చాక ఇస్తాము. లేదంటే కొన్ని ఏమంటారు, ఓన్లీ మీకు ఫస్ట్ సెమిస్టర్ మాత్రమే మీరు పే చేస్తారు, లైక్ ఫస్ట్ సెమిస్టర్ వరకు మేము రిలీజ్ చేస్తాము, అంతకుమించి మేము ఎక్కువ అమౌంట్ మేము రిలీజ్ చేయలేము, ఏదైనా ఉంటే నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అది. అంటే ఎవ్రీ స్టూడెంట్ సిచ్యువేషన్ డిఫరెంట్ అన్నట్టు. కొందరు మనీ లేకుండా అప్పు తెచ్చి మరి కడతారనమాట. సో అవి క్లియర్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుంచే క్లియర్ చేసుకోవాలి, రకరకాల సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇలాంటి హ్యాండిల్ వాళ్ళు ఎవరైతే NBFC వాళ్ళు ఆఫీసర్స్ ఉంటారో ఇలాంటి కథలు చెప్తే మాత్రం ఫస్ట్ చేయాల్సింది యాజ్ ఏ RBI guidelines ప్రకారం నీకు లోన్ అనేది అన్ని tuition fee, living expenses, flight charges, shopping ఇవన్నీ కవర్ అవుతాయి. కవర్ అయినప్పుడు మీరు ఏం చేయాలి అంటే లోన్ డిస్బర్స్మెంట్ టైంలో ప్రూఫ్స్ చూపించండి. ట్యూషన్ ఫీకి నేను ఇంత కట్టా, నా కాలేజ్ 10 lakhs అయితే ఫస్ట్ ఇయర్ ఫీ 10 lakhs ఇలా కట్టా, అకామిడేషన్కి నాకు ఇంత అవుతుంది, 1 year 6 months నేను అక్కడ ఉంటా, ఆర్ఎల్స్ 1 year నేను అక్కడ ఉంటా, నాకు ఇంత అవుతుంది. ఫ్రెంచ్ గవర్నమెంట్ ప్రకారం 615 euros into 12 వేసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు 7,38,000 అవుతుంది మన ఇండియన్ కరెన్సీలో. అంత అమౌంట్ నాకు వెయ్యండి, నేను కన్వర్ట్ చేసుకుంటా, లేదంటే నాకు అక్కడ వేసుకోండి, ఎందుకంటే అకామిడేషన్ నేను ముందే బుక్ చేసుకున్నా దానికి 1,00,000 ఖర్చు అవుతుంది, నాకు ఇక్కడ 1,00,000 ఖర్చు అయిందని ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ ప్రూఫ్గా వాళ్ళకి పెట్టండి. పెట్టిన తర్వాత వాళ్ళు రిలీజ్ చేయకపోతే RBIకి గైడ్లైన్స్ ప్రకారం మీరు కంప్లైంట్ రైజ్ చేయొచ్చు.
మోస్ట్ ఆఫ్ the cases ఇవే జరిగినాయి అన్నట్టు. డిస్బర్స్మెంట్స్ టైంలో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, 3 లక్షలే ఇస్తూ ఉంటాం, మిగతా అమౌంట్ ఏమో ఇట్లా ఇలా ఇలా చేస్తున్నారు అని మాత్రం. సో మీరు ప్రూఫ్స్ పెడితే వాళ్ళు డిస్బర్స్మెంట్ ఖచ్చితంగా ఇస్తారు. మీ ట్యూషన్ ఫీజు ఇవన్నీ రీకలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఇలా ఉంటుంది అనమాట. సో ప్రైవేట్ బ్యాంకింగ్స్ వచ్చేసరికి నాకు తెలిసిన పర్సనల్గా SBI, axis, ఇవి లైక్ HDFC, ICICI ఇలాంటి బ్యాంక్స్ ఉన్నాయనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే డిస్బర్స్మెంట్ మంత్ బై మంత్ చేస్తారు అన్నట్టు. లివింగ్ ఎక్స్పెన్సెస్ ఇవి అని నీ ఖర్చులకి స్టార్టింగ్లో ఒక 2 lakhs అలా ఇవ్వచ్చు. బట్ నీకు లివింగ్ ఎక్స్పెన్సెస్ అనేవి మంత్ బై మంత్ నువ్వు ప్రూఫ్స్ పెడితే కానీ ఇవ్వరు అన్నమాట. అదొక్కటే నీకు ప్రైవేట్ బ్యాంక్స్లో మైనస్ అన్నట్టు. అలా కుదరదు ఇక్కడ. ఎందుకంటే అసలు మీకు మంత్ మంత్ బై మీరు ఇంటి నుంచి ఇక్కడికి పే చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మీరు ప్రైవేట్ బ్యాంక్కి మీరు ప్రూఫ్ పెట్టి వాడు ఎప్పుడు రిలీజ్ చేస్తాడో, మళ్ళీ అందులో రిలీజ్ చేసేలో కూడా 60% రిలీజ్ చేస్తాడు, మిగతా 40% మీరే కట్టుకోవాలి ప్రైవేట్ బ్యాంక్స్లో. సో ఇలా రకరకాలుగా ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇవైతే ముందే మీరు మాట్లాడుకోండి. ప్రైవేట్ బ్యాంక్స్లో మీరు తీసుకుంటే మాత్రం ముందే కండిషనల్స్ అయితే కొంచెం జాగ్రత్తగా డిస్బర్స్మెంట్కి ముందు ఏంటి ఏంది అనేది ముందే మీరు అన్నీ మాట్లాడుకోండి. అంతేగాని తర్వాత అన్నీ అయిపోయినాక ఏదో అగుడగుడులో అన్నీ చేయకండి, కొంచెం జాగ్రత్తగా చూసి చేయండి, ఓకేనా? ఈ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ఫోరెక్స్ కార్డ్ వద్దు, మీకు నార్మల్గా ఇట్లా ఫ్రెంచ్ అకౌంటే యూజ్ చేయండి అని ఎందుకు అంటున్నాను అంటే, వీసా ప్రాసెస్లో నీకు ఫ్రెంచ్ బ్యాంక్ అకౌంటే చూస్తారు, ఫోరెక్స్ కార్డ్ చూడరు, మీరు పెట్టినా వేస్ట్ అది. సో అందు గురించి అకౌంట్ యూజ్ చేస్తే మీకు వాళ్ళు వాడుతూ ఉంటే, ఓ ఇతను వాడుతున్నాడు మంచిగానే నీట్గా క్లీన్ అండ్ నీట్గా ఉంది, సో ఎక్స్టెండ్ ఇవ్వచ్చు అనే కాన్సెప్ట్ కూడా వెళ్ళిపోవచ్చు. సో అలా అని నేను ఫోరెక్స్ కార్డ్ యూజ్ చేయమన్నా కానీ అంతేగాని ఇంకేం లేదు, సరేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్, లైక్ మీకు ఈ వీడియోలో ఇంకా క్లారిటీగా రాకపోతే మీకు ఇంకా ఏమైనా కావాలి డౌట్స్, మీకు క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఇది ఈ వీడియో ఇంతటితో క్లోజ్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే.